ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీ నుండి ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి బృహస్పతి ఏడవ ఇంటిని చూడడం వల్ల ఈ వారం మీరు మీ వ్యాపారంలో మంచి లాభాల్ని పొందడంలో విజయవంతమయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు మీ ఖర్చుల్ని చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారికి ఈ వారం మిశ్రమంగా ఉండబోతుంది. ఈ వారం ధన ప్రవాహం తక్కువగా ఉంటుంది మరియు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మీరు వ్యాపారవేత్త అయితే ఈ వారం మీ వ్యాపారంలో హెచ్చుతగ్గులు ఎదుర్కొంటారు. వ్యాపారానికి సంబంధించి చేపట్టిన ప్రయాణాలు ఆశించిన దానికంటే తక్కువ ఫలవంతమవుతాయి. అయితే ఇది వ్యాపారంలో ఒక భాగం మరియు ఈ పరిస్థితి ఎక్కువ కాలం కొనసాగదు. వారం చివరి భాగంలో మీరు మీ వ్యాపారాన్ని తిరిగి ట్రాక్ లో చూస్తారు. ఉద్యోగస్తులు ఈ వారం అంతా తమ పనిని సమయానికి మరియు మెరుగైన రీతిలో చేయాల్సి ఉంటుంది. అలాగే మేషరాశికి చెందిన వ్యక్తులు ఈ వారం వారి ఆరోగ్యం మరియు సంబంధాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వారం పొడవునా అధిక పని మరియు సరికాని దినచర్య కారణంగా మీరు శారీరకంగా మరియు మానసికంగా అలసిపోతారు. ఆరోగ్య సంబంధిత సమస్యల్ని నిర్లక్ష్యం చేయవద్దు. లేకపోతే మీరు అజాగ్రత్తగా ఉంటే మీరు ఆసుపత్రిని సందర్శించవలసి ఉంటుంది. సంబంధాల కోణం నుండి వారం మొదటి సగం కొంత ప్రతికూలంగా ఉండవచ్చు. ఈ సమయంలో మీకు దగ్గరగా ఉన్న వారితో మీకు అభిప్రాయ భేదాలు ఉండవచ్చు. కానీ రోజు చివరి నాటికి సీనియర్ వ్యక్తి ద్వారా అన్ని అపార్థాలు తొలగిపోతాయి మరియు మీ సంబంధాలు మరోసారి అనుకూలంగా మారుతాయి. మీరు వారం చివరి భాగంలో కుటుంబానికి సంబంధించిన ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవచ్చు. ప్రేమ సంబంధాలకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పదకొండు సార్లు ఓం నమః శివాయ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.